రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel name is Mukkalla Ramesh channel. అలాగే ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ లెవెల్ బాక్సు ఇరవై నాలుగు కేజీల బాక్సు ఇప్పటి వరకు అయితే సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల రూపాయల దాకా అమ్మారు. ఒక లాటు క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు, క్వాలిటీ లేకపోతే నూట యాభై రూపాయల లోపలే. ఎక్కువగా యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై దాకా అమ్మకాలు జరిగాయి. నూట డెబ్బై రూపాయలు ఎక్కువగా అమ్మకాలు వచ్చి నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయలకు అమ్మకాలు ఎక్కువ జరిగాయి. ఈ పొడికాయలు గోలికాయలు చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు దాకా. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.